అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి,
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చి అన్నదాతకే అన్నదాతగా అవుతాడు.
ఆకలి తీర్చి అన్నదాతకి అన్నదాతగా అవుతాడు.
దేశమాతకే అన్నాన్నే నైవేద్యం చేసే రైతులను పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చే,
పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చి
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు,
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
ఒకటా రెండా ఎన్నెన్నో మెడికల్ క్యాంపులు పెట్టాడు, కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
వృద్ధుల మెరిసే కన్నులలో తల్లిదండ్రుల రూపం చూస్తాడు. బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
బడులందున మన ఆడబిడ్డలకు అరకొరలను తీరుస్తాడు.
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
పుట్టడమంటే భూలోకానికి దేవుడు పంపే చుట్టమని, గిట్టడమంటే దేవుని వద్దకు అతిథిగా వెళ్ళే యోగమని.
ప్రాణం వీడిన తనువులకి వైకుంఠ రథాన్ని ఇచ్చాడు. కడచూపులకు వచ్చే వాళ్లకు అన్నం పెట్టి అందరికీ దగ్గరి బంధువు అవుతాడు.
కడచూపులకు వచ్చే
క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంప్ లో దాదాపుగా 100 మంది యువకులు ఈ రక్తదానాన్ని ఇవ్వటం జరిగింది. రక్తదానం ఇవ్వటం అంటే మనం ఇంకొక జీవికి ప్రాణం ఇస్తున్నట్టే. అలాంటి రక్తదానాన్ని మన ప్రియతమ నేత బిఎల్ఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా నిర్వహించుకోవడం చాలా గర్వకారణం. అదేవిధంగా బిఎల్ఆర్ గారు ఎమ్మెల్యే అయిన కానించి కూడా ఈ కార్యక్రమాల్లో చాలా బిజీగా ఉన్నారు. వారు తల్లిగారి సంవత్సరికం అయిపోగానే సేవా కార్యక్రమాలు అన్ని కూడా మొదలవుతాయి. వారు మనకందరికీ ఆపద్ బాంధవుడిగా ఉండి ప్రతి ఒక్క సేవా కార్యక్రమంలో మనల్ని ముందుంచుతూ ఆయన ఇంకా మున్ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
మన శాసనసభ్యులు miryalaguda నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి అన్నగారు ఎమ్మెల్యే బిఎల్ఆర్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఇలా రాజీవ్ భవన్ లో ఏర్పాటు చేసినటువంటి ఆయన యొక్క బర్త్డే కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బిఎల్ఆర్ బ్రదర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ తలంపుతోటైతే సామాజిక సేవతోటి, దృక్పథంతో miryalaguda నియోజకవర్గ ప్రజలందరూ ఆదరిస్తున్నటువంటి ఆదరాభిమానాల్ని మనందరం కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా ఘనంగా ఈ రోజు రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చిండో ఎమ్మెల్యేగా బిఎల్ఆర్ అన్న గారు ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా చేసి చూపిస్తాడని కూడా అందరికీ నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని కూడా ముందుకు తీసుకుపోవడానికి బిఎల్ఆర్ అన్న గారు ముందు ముందు ఎంతో ఎదగాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే ఉందో 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు సాధించిన ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని, అదేవిధంగా రేపు మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మన పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు జానారెడ్డి గారి కుమారుడైన రఘువీర్ రెడ్డి గారిని మనందరం కూడా ఒక సైనికుల్లాగా, యుద్ధ సైనికుల్లాగా ముందుకు నడిచి కాంగ్రెస్ నాయకులు, అభిమానులు అందరూ కూడా ముందుకు నడిచి అత్యధిక మెజార్టీ రఘువీర్ రెడ్డి గారికి ఇవ్వాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా బిఎల్ఆర్ అన్న గారికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ,
శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే యువత చాలా మంది కూడా రక్తదాన శిబిరం చేయడం జరిగింది. దాంట్లో అశోక్ వాళ్ళ యూత్ మొత్తం కూడా ఈ రోజు చాలా మంది యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో, మజార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి యువత అంతా ముందుకు రావడం జరిగింది. ఏవైతే బిఎల్ఆర్ గారు సామాజిక కార్యక్రమాలతోటి ప్రజలకు పోయిండో అదే సామాజిక స్పృహ ప్రతి ఒక్కరికి ఉండాలని, యువతలో అటువంటి ఆలోచన కలిగింపజేయాలని, ఈ యువత రాబోయే కాలానికి ఆదర్శంగా నిలవాలని ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. బిఎల్ఆర్ గారు సేవా కార్యక్రమాలు ఆగిపోలేదు. ఈ తాత్కాలికంగా వాళ్ళ మదరు చనిపోవడం కారణంగా శుభకార్యాలకు కొన్నిటికి ఆ కార్యక్రమాలు చేయకూడదని చెప్తే ఆగినాయి. అతి త్వరలోనే అన్న తిరుపతి పోయిన రోజు ఆ మిగతా ఏవైతే ఆగిపోయిన ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి మనందరం కూడా బిఎల్ఆర్ గారికి, కాంగ్రెస్ పార్టీకి మనందరం అండగా ఉండి రాబోయే కాలంలో రాష్ట్రంలో ఉన్న ప్రకటించిన 6 గ్యారంటీలు అయితేనేమి, కేంద్రంలో ఉన్న పాంచినాయి యువతకు, మహిళలకు, ఉద్యోగస్తులకు, కార్మికులకు ఇచ్చిన 5 పాంచినాయి కూడా మనం అమలు చేసుకోవాలంటే ఈడ రాబోయే ఎన్నికల్లో రఘువీరారెడ్డి గారు గెలిపించుకోవాలి, అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. నిన్నటి నుంచే ఓటింగ్ ప్రారంభమైంది. అక్కడ పోస్టల్ ఓట్లు గాని, ఉద్యోగస్తులు పోయే వాళ్ళు, పీఓలు, ఏపీఓలు, అలాగే వికలాంగులై, వయోవృద్ధులై అన్ని ఓట్లు కూడా స్టార్ట్ అయినాయి. అన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మనందరం కూడా వారికి వెన్నుదండగా ఉండి రాబోయే ఎన్నికల్లో ఏవైతే మనం ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నామో ఈ ఇద్దరిని ఎమ్మెల్యేలకు తోడుగా ఎంపీ గారు కూడా గెలిపించుకొని ఇటువంటి సేవా కార్యక్రమాలు అన్ని కూడా చేసుకుని ప్రజలకు అందుబాటులో ఉండి రాబోయే కాలంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం విజయవంతంగా ముగించాలని కోరుకుంటూ సెలవు.
మన శాసనసభ్యులు అన్న బిఎల్ఆర్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పట్టణ కాంగ్రెస్ మరియు యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకం. కాంగ్రెస్ పార్టీకి ఎన్నుదండుగా ఉండి అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈరోజు బిఎల్ఆర్ అన్నగారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నాం.
ఈరోజు సామాజిక న్యాయం కావాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యం. అందుకని కాంగ్రెస్ పార్టీని అందరూ ఆదరిస్తా ఉన్నారు. రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా రఘువీర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధాని అయ్యేంత వరకు మనం అందరం సైనికుల్లా పోరాడి ఈ రోజు రైతులందరూ కూడా ఎంతో అష్ట కష్టాలు కొనొచ్చి ఈ రోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. రేపు ఆగస్టు 15న 2 లక్షల రుణమాఫీని ప్రకటించినందుకు రేవంత్ రెడ్డి గారు వారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా రేపు మూడవ గుర్తు హస్తం గుర్తుకే ఓటేసి రఘువీర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మరి ఒక్కసారి బిఎల్ఆర్ అన్న గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మన ప్రియతమ నాయకులు మన ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి జన్మదిన వేడుకలు నిర్వహిస్తున్నటువంటి టౌన్ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. బిఎల్ఆర్ అన్న గారు రాజకీయాలకు కొత్త నిర్వచనం ఇచ్చినటువంటి వ్యక్తి, సేవ చేయడమే రాజకీయం అని చెప్పి యువతలో సేవాభావాన్ని నింపినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి బిఎల్ఆర్ అన్న. వారి స్ఫూర్తిగా ఈ రోజు వారి జన్మదిన సందర్భంగా ఈ రోజు రక్తదానం యువకులంతా కలిసి స్వచ్ఛందంగా వచ్చి ఇస్తా ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వచ్చే 13వ తారీఖు రగన్న ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి 13వ తారీఖు అత్యధిక ఓట్లు వేసి రగన్నని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ప్రజల మనిషి miryalaguda శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి జన్మదిన వేడుకలు మరి ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి మరి ఈ యొక్క రక్తదానాన్ని యూత్ కాంగ్రెస్ అశోక్, మన టౌన్ అధ్యక్షులు వేణన్న గారి ఆధ్వర్యంలో, అజార్ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా శుభసూచకము. మరి రాబోయే కాలంలో రాష్ట్రంలో అయితే ప్రభుత్వం వచ్చింది, మరి కేంద్రంలో కూడా ప్రభుత్వం వస్తే మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఫలాలు ప్రజలకు అందరికీ అందాలంటే మరి రేపు 13వ తారీఖు వచ్చే ఎలక్షన్ లో భారీ ఎత్తున బిఎల్ఆర్ గారి అభిమానులు కూడా భారీ ఎత్తున మెజార్టీ చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు.
miryalaguda శాసనసభ్యులు అన్న బిఎల్ఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రాజీవ్ భవన్ లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి మన వేనన్న, మన అశోక్, అదేవిధంగా వారి బృందాలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఆ భగవంతుని ఒకటే కోరుతా ఉన్నాను. ఈ రోజు మా బిఎల్ఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ఆయురారోగ్యాలని, అష్టైశ్వర్యాలని, సుఖ సంతోషాలను కూడా ప్రసాదించాలని, అవసరమైతే నాలాంటి వాళ్ళ ఆయుష్ను కూడా బిఎల్ఆర్ గారికి అందించి ఈ miryalaguda నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా సేవ చేసేటందుకు వారికి అవకాశం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని కోరుతా ఉన్నాను. ముందు ముందు రాబోయే రోజులలో కూడా బిఎల్ఆర్ గారి పుట్టినరోజు నాడు ఘనంగా మనందరం కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకొని ప్రజలందరూ కూడా చేరువయ్యే విధంగా ప్రతి పేద కుటుంబానికి కూడా బిఎల్ఆర్ గారు ఏ విధంగా సహాయపడతా ఉన్నాడో మనందరం కూడా మనవంతుగా మన పేద ప్రజల కోసమే పనిచేయాలని చెప్పి కోరుకుంటూ మరొక్క మారు మా బిఎల్ఆర్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ రాజీవ్ భవన్ లో అన్న miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు పుట్టినరోజు జరుపుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. వారికి, వారి కుటుంబానికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో అన్ని వేళలా సహకరించాలని ప్రార్థిస్తూ, మరి ఇటువంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని కోరుకుంటూ, మరి అదే విధంగా రఘువీరారెడ్డి గెలుపు కోసం కూడా మనందరం కృషి చేసి రఘువీరారెడ్డి గారిని కూడా గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారు ఈ మరి 53 సంవత్సరాల నుండి 54 అడుగు పెడుతున్నారు కాబట్టి భగవంతుడు వాళ్ళ కుటుంబానికి మరి miryalaguda నియోజకవర్గానికి అన్ని సస్యశ్యామలంగా జరగాలని ఆ భగవంతుడు కోరుకుంటున్నాను.